జై రామకృష్ణ. మన భారతదేశాన్ని ఔన్నత్యాన్ని తెలిపి ఎన్నో సేవలు అందించిన వారిని ఆదర్శంగా ఎంచుకొని రెండు వేల పదిలో శ్రీ రామకృష్ణ సేవా సమితి సూళ్లూరుపేటలో స్థాపించడం జరిగింది. గత పదహైదు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఆ మార్గంలో భాగంగా శ్రీ రామకృష్ణులు, శ్రీ శారదాదేవి, స్వామి వివేకానందుల వారి భావాలను మరింత వ్యాప్తి చెందటకై మన్నారపోలూరులోని శ్రీ కాళహస్తి రోడ్డు పక్కన ఉన్న గల వైశాల్ గార్డెన్ ఎదురుగా ఆరు వేల చదరపు అడుగులు ఖాళీ స్థలమును శ్రీ రావూరు ప్రతాపకృష్ణారెడ్డి గారు, శ్రీమతి విమల దంపతుల గారు మందిరం నిర్మాణం కొరకు స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. అందులో భాగంగా శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరం, ప్రవచన మందిరం, గ్రంథాలయం, విశ్రాంతి భవనం, వంటశాలలు, ఇతర కట్టడాల కొరకు సివిల్ ఇంజనీర్ కోటి రూపాయల వరకు అంచనా ఇచ్చారు. శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరం శంకుస్థాపన జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు. పూజ్య శ్రీమత్ స్వామి సుకృతానంద మహారాజ్, శ్రీ రామకృష్ణ మిషన్ ఆశ్రమం తిరుపతి కార్యదర్శి వారి దివ్య కరకమలముచే శంకుస్థాపన చేయడం జరిగింది. కావున ఈ పవిత్రమైన సంకల్పానికి మీరు తోడై సహా సహకారాలు అందించి పునీతులు కాగలరని ప్రార్థిస్తున్నాం. ఇట్లు శ్రీ రామకృష్ణ సేవా సమితి, సూళ్లూరుపేట. జై రామకృష్ణ.